ముఖ్యమంత్రి గారితో రైతుల ముఖాముఖి రైతు భరోసా విజయోత్సవ సంబరాల సభ కార్యక్రమం మంచి రైతు వేదిక నుండి పాల్గొన్న ఖమ్మం జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి గారు, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, రైతులు తదితరులు.
ప్రముఖ అతిథులకు, మీడియా ప్రతినిధులకు.
సంక్షోభంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని సంక్షోభం నుంచి సంక్షేమ దిశగా.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి 49 లక్షల ఎకరాల యజమానులు, 9 సభ్యులను, శాసన మండలి సభ్యులను తెలంగాణ రైతాంగానికి మనస్ఫూర్తిగా నేను కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిగిన సాయుధ రైతాంగ పోరాటాలు మీకు తెలుసు. ఆనాడు ఆదిలాబాదు అడవి బిడ్డలు ఈ తెలంగాణ చరిత్ర పుటల్ని ఒక్కసారి.
ఎరువు ఎంతైతే అవసరం పడుతుంది, ఎంత విత్తనం అవసరం పడుతుంది అన్నీ కూడా మన అధికారులు లెక్కలు చేసి ప్యాక్స్లలో, టీఆర్ మార్కెట్ల దగ్గర అన్నిటి దగ్గర కూడా పొజిషన్ చేయడం జరిగింది. క్లస్టర్ వారీగా ఎప్పటికప్పుడు రోజు కూడా మానిటర్ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ చేసినప్పుడు కూడా ఎక్కడన్నా కానీ ఏదైనా సమస్య వచ్చినా, ఏదైనా షార్టేజ్ ఉన్నా మీరు ఇమీడియట్గా మా దృష్టికి తీసుకురావాలని చెప్పి జిల్లా యంత్రాంగం వెంటనే దానికి రెస్పాండ్ అయ్యి మీకు సరిపడా విత్తనాలు కానీ ఎరువులు కానీ అందిస్తామని చెప్పేసి నేడు మీ అందరికీ తెలియజేస్తూ మరి ఒకసారి రైతు భరోసా స్వీకరించిన మీ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు ఈ పండుగ దినాన తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.